సృష్టిలోని సమస్త జీవరాశుల్లోకి మానవుడు శ్రేష్టమైన ప్రాణి. అందరి హృదయాల్లో భగవత్ స్వరూపం ఉంది. నేనెవరిని అనే ప్రశ్న వేసుకుంటేనే సమాధానం దొరుకుతుంది. ఆ సమాధానం మన శరీరం కన్నా భిన్నమైంది. దాన్ని దర్శించగలిగితే ప్రతి మనిషి సాటి మనిషిని ఎలాంటి వివక్ష లేకుండా ప్రేమించగలుగుతాడు. ఈ లక్ష్యం కోసమే తమ జీవితాన్ని, తపస్సుని వెచ్చించిన మహనీయులే శ్రీ సద్గురు మలయాళస్వామి. అన్ని కులాల వారిని శ్రేష్ఠ మానవులుగా భావించి ఆశీర్వదించారు. అన్ని వర్ణాల వారికి వేద విద్యను అభ్యసించే అవకాశం కల్పించిన సమతామూర్తి మలయాళస్వామి. సద్గురు మలయాళస్వామి కేరళలోని తిరువాయూరు సమీపంలోని కరియప్ప, నుత్తియమ్మ దంపతులకు మార్చి ఇరవై తొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై ఐదున జన్మించారు. ఈయనకు తల్లిదండ్రులు పెట్టిన పేరు వేలప్ప. ఆ రోజుల్లోనే సామాజిక విప్లవకారుడిగా పేరొందిన శ్రీనారాయణ గురువుకు శిష్యుడైన శివలింగ గురుస్వామి వద్ద వేలప్ప విద్యాభ్యాసం చేశాడు. వేలప్పకు శ్రీనారాయణ గురువుగారి దర్శన భాగ్యంతో పాటు వారి ఆశీస్సులు కూడా లభించాయి. అనంతరం ఆయన తన ఇరవయవ ఏట కాలినడకన బయల్దేరి దేశంలోని అన్ని పుణ్యక్షేత్రాలను సందర్శించారు. వేలప్ప తన దేశవ్యాప్త పర్యటనలో విద్యా విజ్ఞానాలు సామాన్య ప్రజలకు అందుబాటులో లేని కారణంగా అధిక శాతం ప్రజలు పశుప్రాయులుగా జీవిస్తున్నారని గమనించారు. అంతేకాక స్వరాజ్యంతో పాటు స్వరాజ్యం అంటే ఆత్మరాజ్యం వస్తేనే శ్రేయస్సు కలుగుతుందని నిశ్చయానికి వచ్చి లౌకిక విద్యతో పాటు ప్రజలందరికీ మన ప్రాచీన వేద విజ్ఞానాన్ని అందించడం ప్రారంభించారు. వేలప్ప తిరుమల గోగర్భంలో తపస్సు చేశారు. ఆ సమయంలోనే భక్తులు ఆయనను మలయాళస్వామి అని పిలిచేవారు. ఆ తర్వాత అదే స్థిరనామంగా మారింది. తిరుమలలో తపస్సులో ఉండగానే స్త్రీలకు, హరిజనులకు బ్రహ్మ విద్య పొందే అధికారం ఉందని తెలియచేస్తూ పంతొమ్మిది వందల పంతొమ్మిది డిసెంబర్లో శుష్క వేదాంత తమోభాస్కరం అనే గ్రంథాన్ని వెలువరించారు. సమాజంలోని మూఢ విశ్వాసాలను, దురాచారాలను ఖండించారు. అనంతరం తిరుమల విడిచి ఏర్పేడు దగ్గరి కాశీబుగ్గలో పంతొమ్మిది వందల ఇరవై ఆరున ఆశ్రమం ప్రారంభించారు. ధర్మ పరిపాలన సేవా సమాజం ఏర్పాటు చేసి ధర్మ ప్రచార సభలను నిర్వహించారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో వెంకటేశ్వర సంస్కృతోన్నత పాఠశాలను ప్రారంభించారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో కన్యా గురుకులాన్ని ప్రారంభించి అన్ని కులాల వారికి సంస్కృతం నేర్పారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి ఓంకార సత్రయాగం పేరున ఓంకారోపాసనను అన్ని కులాల వారికి, స్త్రీలకు ఇచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి స్త్రీలకు కూడా సన్యాస దీక్షనీయడం ప్రారంభించారు. శ్రీ మలయాళస్వామి బ్రహ్మ విద్యా ప్రచారంతో పాటు సంఘ సంస్కరణకు ఎంతో ప్రాముఖ్యతనిచ్చారు. వారి వేదాంత సభలకు హరిజనులు వేల సంఖ్యలో హాజరయ్యేవారు. వారందరికీ అర్థమయ్యే భాషలో సనాతన ధర్మ వివరాలను చెప్పేవారు. సనాతన ధర్మ సందేశాన్ని కులభేదాలకు తావు లేకుండా అందరికీ ఆనాడే అందించిన ధార్మిక విప్లవకారుడు సద్గురు మలయాళస్వామి.
ఆ రోజుల్లోనే సనాతన ధర్మ వ్యతిరేక ఉద్యమాలు ఓవైపు, హిందూ ధర్మ వ్యతిరేక ఉద్యమాలు మరోవైపు బలంగా జరుగుతుండేవి. వీటి నిర్వాహకులు మలయాళ స్వామి కార్యక్రమాలను, సభలను ప్రతిఘటించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమయ్యి చివరకు వీరి శిష్యులుగా మారారు. హిందూ సమాజంలో అనేక సంస్కరణలు చేసిన శ్రీ సద్గురు మలయాళస్వామి పంతొమ్మిది వందల అరవై రెండు జూలై ఇరవై మూడున మహాసమాధి పొందారు. దయగల హృదయమే భగవన్నిలయమని, మానవ సేవే మాధవ సేవని చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి ఆయన. తెలుగునాట ప్రతి ఇంటా భగవద్గీత, గీతా పారాయణం ఇంత ప్రాచుర్యం పొందాయంటే మలయాళస్వామి ప్రయత్నం వలనే సాధ్యమైంది. అట్టడుగు వర్గాల మహిళలు కూడా జిజ్ఞాసులుగా మారారంటే అది ఆయన చలవే. సామాజిక సమరసత దిశగా ఆయన చేసిన మార్పులను గుర్తించి వాటిని ఆచరించి చూపాలి. అదే సద్గురు మలయాళస్వామికి మనం అందించే నిజమైన నివాళి.